నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి గంగుల బ్రిజేంద్ర రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయనున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆళ్లగడ్డ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తెలుగుదేశం తరపు పోటీ చేయనున్నారు. ఆళ్లగడ్డలో వీరిద్దరికీ హోరాహోరీ పోరి పోరు జరుగుతుంది. ఏదైనా సరే అధికార పార్టీ నుంచి బ్రిజేంద్రారెడ్డి, తెలుగుదేశం ఎన్డీఏ బీజేపీ జనసేన బలపరిచిన అభ్యర్థిగా భూమా అఖిలప్రియ మాజీ మంత్రి పోటీ చేయనున్నారు. ఇద్దరు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వారే, రాజకీయ వారసులుగానే వారు పోటీ పడుతున్నారు. ఏదైనా సరే భూమా అఖిలప్రియకి ఆమె తల్లి, తండ్రి, తాతయ్య అందరూ రాజకీయ చైతన్యం కలిగిన ఎమ్మెల్యే, ఎంపీగా గెలిచి రాజకీయాల్లో ఆళ్లగడ్డలో మంచి పట్టు సాధించిన వంశం నుంచి వచ్చిన భూమా అఖిలప్రియ మహిళా నేతగా, మాజీ మంత్రిగా ఆళ్లగడ్డకి ఎన్నో సేవలందించిన చరిత్ర ఉంది. ఆమె మహిళలో చొచ్చుకొని వెళ్ళి ఓటర్లని అభ్యర్థన చేస్తున్నారు. ఏదైనా సరే ఈసారి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎట్లయినా సరే ఆమె గెలిచి తీరాలని పట్టుదలగా ఉన్నారు భూమా అఖిలప్రియ. ఇక్కడ ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిల అఖిలప్రియ గెలిచినట్లయితే, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఆ క్యాబినెట్లో ఖచ్చితంగా మంత్రి అయ్యే అవకాశం గల మహిళా నేతగా నంద్యాలలో చెప్పుకుంటున్నారు. ఆళ్లగడ్డలో బలమైన సామాజిక వర్గం కలిగిన భూమా అఖిలప్రియ ఎట్టైనా సరే తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచి తీరుతానని ఆమె శపథం చేస్తున్నారు. అదేవిధంగా బ్రిజేంద్రారెడ్డి కూడా జగనన్న పరిపాలన గురించి, నవరత్నాల పథకాల గురించి ప్రజల్లోకి వెళ్ళి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు బ్రిజేంద్రారెడ్డి. ఏదైనా సరే ఇద్దరు పోటీ హోరాహోరీగా నువ్వా నేనా అన్నట్లుగా రసవత్తరమైన పోరు జరుగుతుంది ఆళ్లగడ్డలో. ఏదైనప్పటికీ విజయం ఎవరిదనేది రేపు ఎన్నికల దాకా ఆగాల్సిందే. ఏదైనా సరే జగనన్న పథకాల గురించి బ్రిజేంద్రారెడ్డి ప్రచారం చేస్తూ ఉంటే, చంద్రబాబు పెట్టిన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాన్ని ముందుకు తీసుకెళ్లి అఖిలప్రియ మహిళల్లో మంచి పట్టు సాధిస్తున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియ తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నారు. ఏదైనప్పటికీ పోటీ నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. ప్రచారంలో మంచి జోరు పెంచారు. ఇరు వర్గాలకి బలమైన కేడరు, లీడర్ గల నాయకులుగా వారు ప్రచారం చేస్తున్నారు. ఏదైనా సరే చివరి విజయం ఎవరిదనేది రేపు వచ్చుకునే వచ్చే ఎన్నికల దాకా మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఫలితాలు ఎలా ఉంటాయో.